సపోర్ట్ చేయండి కాంగ్రెస్.
పార్టీ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి తీన్మార్ మల్లన్న గారు ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకు ఉన్నాడు. ఈ రోజు కూడా ప్రశ్నిస్తారు. ఏ ఇబ్బందులు ఉన్నా ఉంటాయి కాబట్టి తీన్మార్ మల్లన్న తప్పకుండా గెలిపించుకోవాలి.
జరగండి, అలాగే జరుగు.
పాంప్లెట్స్
మీరే ఎందుకు అన్నారు?
ఇస్తారు భాయ్, ఇస్తారు భాయ్.
వాళ్ళని వాళ్ళని కలవనేయండి అన్న, మళ్ళీ మీరే ఉంటారు అట్లా.
కొద్ది కొద్దిగా వీళ్ళని కలవని గారి.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు కాబట్టి ఓటు అప్పీల్ చేసుకుంటున్నాం.
తమ్ముడు నువ్వు రా, అది చూపెట్టు తమ్ముడు, కంప్లైంట్ చూపెట్టు.
ఎక్కడ దింపిరు?
ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోద్ది.
మంచి టూర్ ప్లాన్ చేయ టికెట్లు.
అందరూ ఎన్రోల్ అయినరా గ్రాడ్యుయేట్స్గా? గ్రాడ్యుయేట్సే కానీ ఎన్రోల్ అయినరా ఓటర్గా అయినరా? ఓకే, తప్పకుండా. అదే ఫస్ట్ టైం మీరు ఓటు వేస్తే గ్రాడ్యుయేట్గా ఓకే, తప్పకుండా ఓటు వినియోగించుకోండి. ఇది ఈవీఎం ద్వారా ఉండదు, పేపర్ బ్యాలెట్ ఇది. సో మొదటి ప్రాధాన్యత ఓటు నెంబర్ వన్ రాసి తీన్మార్ మల్లన్న గారికి ఓటు వేయాలి. మన సీరియల్ నెంబర్ రెండోది, యాభై రెండు మంది ఉన్నారు అభ్యర్థులు, అందులో సెకండ్ మన
ఆ పక్కన ఒకటి అని మాత్రం ఒకటి అని రాయాలి అంతే.
అంతే.
వన్ మీరు రైట్ పెట్టడం ఇది చేయకూడదు.
లేదు,
టిక్ పెట్టు, రైట్ పెట్టు.
మన కాంగ్రెస్ చాలా సంతోషం. బాగా చెమట చెమట తీసారు కదా.
సెక్రటరీ నేను
ఇప్పుడే ఎల్ఐసి ఆఫీస్ పోయిన ఈవినింగ్
అవునట్టు అదే మీ ఇద్దరం హైదరాబాద్.
కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. వారి సీరియల్ నెంబర్ రెండో సీరియల్ నెంబర్. సాయం చేయండి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పోటీ.
మొదటి ప్రాధాన్యత ఒకటేయండి అమ్మా, రెండో నెంబర్ మీద ఫస్ట్ నెంబర్ వేయండి.
ఇది మన లింగాల చెప్పండి మీరు కూడా తప్పకుండా సాయం చేయండి. తీన్మార్ మల్లన్న గారు మా అభ్యర్థి. సీరియల్ నెంబర్ రెండు మాది. ఓటు అప్పీల్ చేసుకుంటున్నాండి తీన్మార్ మల్లన్న గారికి. మండే ఎలక్షన్స్ గ్రాడ్యుయేట్ మాది కాంగ్రెస్ పార్టీ రెండో గుర్తు పైన సీరియల్ నెంబర్ టూ.
మా షాప్ మొత్తం
తిననా
అరే పిల్లలు రండిరా, రండిరా, రండిరా.
వాళ్ళకు వాళ్ళు వాళ్ళొద్దు వాళ్ళొద్దు అన్న వద్దు.
వద్దా? అంటే చందను.
ఆ, వద్దు వద్దు.
సరే, ఓకే, సరే సరే. చందనం అంటే నాదే.
తీన్మార్ మల్లన్న గారు పోటీ చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థిగా సాయం చేయాలి. షాప్లో వాళ్ళందరూ చూసాం.
ఇంటికి షాప్లో అందరికి మనం చెప్పలేము. ఎవరైతే గిరాకీ చేస్తుందో వాళ్ళు.
తీన్మార్ మల్లన్న గారు ఓటు అప్పీల్ చేస్తున్నాం సండే రోజు. పక్కకు రండి. తీన్మార్ మల్లన్న గారు ఓటు అప్పీల్ చేస్తున్నాం మండే ఎలక్షన్. తప్పకుండా సాయం చేయాలి. తీన్మార్ మల్లన్న గారు ఓటు అప్పీల్ చేయడానికి వచ్చినామండి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఓటు అప్పీల్
ఓకే అన్న.
తీన్మార్ మల్ల మల్లన్న గారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సందర్భంగా మేము ఇక్కడ క్యాంపెయిన్ నిర్వహించడం జరిగింది. గ్రాడ్యుయేట్స్ అందరినీ ప్రత్యేకించి వాళ్ళని కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే సాధారణ ఎన్నికకు ఈ ఎన్నికకు కొంచెం తేడా ఉంటుంది. గ్రాడ్యుయేట్స్ని కొంచెం మనం వాళ్ళని అనలైజ్ చేసి వాళ్ళనే మనం ఓటు అప్పీల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పోయినసారి కూడా తీన్మార్ మల్లన్న గారు చాలా మంచి ఓట్లను సాధించారు. దాదాపు లక్ష నలభై తొమ్మిది వేల ఓట్లు సాధించి కేవలం పన్నెండు వేల ఓట్లతోటి ఆ రోజు ఓటమి పాలైనటం జరిగింది. అయితే ఆ రోజు కూడా పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ కొన్ని కోట్ల రూపాయలు ఆ రోజు ఖర్చు పెట్టి గెలవడం జరిగింది. ఈరోజు ఎన్నిక కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న గారు ఉన్నారు కాబట్టి ఒక ప్రశ్నించే గొంతుగా, సమాజంలో ఎక్కడ అన్యాయం జరిగినా బహుజన బిడ్డగా గట్టిగా నిలదీసే గొంతుగా తీన్మార్ మల్లన్న గారు ఉన్నారు కాబట్టి వారు తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారని పెద్ద ఎత్తున మేము ఎక్కడికి పోయినా కానీ పోయినసారి కూడా మల్లన్న గారికి ఓటేసినాం, ఈసారి కూడా తప్పకుండా ఓటేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. పోయినసారి కూడా చాలా ఓట్లు మీద వాళ్ళు వ్యక్తిగత అభిప్రాయం, అన్నా నీకెవరు అడ్డన్నా అని మల్లన్న అని చెప్పి వాళ్ళు అట్లాంటి స్లిప్స్ మీద రాయడం వల్ల కూడా చాలా ఓట్లు లాస్ట్ టైం మురిగిపోవడం జరిగింది. అందుకోసం మేము ఓటర్కి చైతన్యపరుస్తూ వారికి కేవలం వన్ నంబర్ మాత్రమే రాయాలి, మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రమే వేయాలి అని చెప్పి ఓటర్లు అప్పీల్ చేసుకుని తిరుగుతున్నాం. ఈరోజు వాతావరణం చాలా బాగుంది. మంచి మెజారిటీ తోటి మల్లన్న గారు గెలవబోతున్నారు. Thank you.